Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఈ నవరాత్రముల రోజున ఆ దుర్గాదేవి యొక్క ఆశీస్సులు అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మొన్న గురువారం నాడు ప్రసారం చేసిన మన సత్సంగ బోధలోని కథకు చాలా అద్భుతమైన స్పందన వచ్చింది. నిజంగా మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. నిజంగా మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, ఈరోజు కూడా ఈ సత్సంగ బోధలో ఒక అద్భుతమైన కథతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ఈ కథ కూడా విని ముందు ఆడియోల కన్నా వీటిని ఇంకా ఎక్కువగా షేర్ చేసి నన్ను ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లక్ష్మీదేవి గొప్పదా, సరస్వతీదేవి గొప్పదా? చాలా పెద్ద సమస్య అండి ఇది. ఇద్దరిలో ఎవరు గొప్ప అంటే ఎలా చెప్పేది? మీరేమైనా చెప్పగలరా? లక్ష్మీదేవి గొప్పదా, సరస్వతీదేవి గొప్పదా? సర్లేండి, అంతా మనం ఆలోచించి తర్వాత ఎవరు గొప్ప ఏమిటి అనేది తర్వాత నిదానంగా ఆలోచించి మనం నిర్ణయించుకుందాం. ఈలోగా ఈ కథలో అసలు లక్ష్మీదేవి గొప్పదా, సరస్వతీదేవి గొప్పదా అనే శీర్షికలో ఎవరు గొప్ప ఈ కథలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. ఒక కవి ఇంట్లో దొంగలు పడి ఆరు వారాల నగలు, మూడు లక్షల నగదు, ఐదు పుస్తకాలు దోచుకుపోయారు. వారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయగా, పుస్తకాలది ఏముందయ్యా అని నగలు నగదు చోరీ జరిగిందని కేసు నమోదు చేసుకున్నారు. పోలీసులు దర్యాప్తు జరుగుతోంది. నెలలు గడుస్తున్న జాడ లేదు. ఐదు నెలల తర్వాత ఇంటికి ఒక పార్సిల్ వచ్చింది. అందులో నగలు నగదు భద్రంగా పంపించారు. కవిగారి భార్య పిల్లలు వాటిని కళ్లకు అద్దుకుని ఆనందించారు. పుస్తకాలు పోతే పోయాయి, సొమ్ము దొరికింది, అంతే చాలని ఆనందపడ్డారు భార్య పిల్లలు. ఆ కవి మాత్రం, ఆ పుస్తకాలు నా పంచ ప్రాణాలు, పంపించిన వాడు పుస్తకాలు పంపించి నగదు నగలు పంపించకపోయినా బాధపడకపోయేవాడిని.
కష్టపడితే సొమ్ము సంపాదించుకోగలను, కానీ మళ్ళీ ఆ పుస్తకాలు రాయలేను అని అవి సరస్వతీదేవి అమ్మవారని ఏడవడం మొదలెట్టాడు. నీ పుస్తకాలు సరస్వతీదేవి అయితే నా నగలు నగదు సాక్షాత్తు లక్ష్మీదేవి, ఆ దొంగ ఎవడో పిచ్చోడు అని చెబుతూ భార్య ఆనందించసాగింది. ఇంతలో ఆ పార్సిల్లో ఒక కవరు కనిపించింది. దాన్ని చించి అందులోని చీటి ఆసక్తిగా చదవడం ప్రారంభించింది ఆవిడ. కవిగారికి నమస్కారములు. బీరువా తాళాలు పగలగొట్టి చూసి నగలు నగదు పక్కన పుస్తకాలు కనిపించగానే ఇవేవో ఖరీదైనవని భావించి దోచుకు వెళ్ళాను. బీరువాలో ఎందుకు దాచారు? వీటిలో నిధి రహస్యాలు ఏమైనా ఉన్నాయేమోనని ఓపిగ్గా వాటిని చదివాను. నగదు నగలు కన్నా గొప్ప నిధి దొరికింది. అదే జ్ఞాననిధి. తప్పు చేశానని తెలుసుకున్నాను. ఈలోగా నా భార్య పాతిక వేలు ఖర్చు చేసింది. చెమటోడ్చి సంపాదించి కొద్ది నెలల్లో మనీ ఆర్డరు పంపగలను. డబ్బుతో పాటు పుస్తకాలు పంపిస్తాను. అయితే వాటికి జిరాక్సు ప్రతులు మాత్రం తీసుకుని నా వద్ద ఉంచుకుంటాను. వాటిని మా పిల్లలతో పాటు తోటివారికి కూడా చదివిస్తాను. ఒకవేళ పుస్తకాలు దొంగిలించకపోతే నగలు నగదు తిరిగి పంపించేవాడిని కాదు. ఇప్పుడు నా దృష్టిలో నగలు నగదు కన్నా పుస్తకాలే విలువైనవిగా కనిపిస్తున్నాయి. ఈ రోజు నుంచి దొంగతనాలు మానేస్తున్నాను. పుస్తకాలు అచ్చేసుకునేందుకు తోచిన డబ్బు కూడా మీకు పంపించే ప్రయత్నం చేస్తాను. ఇట్లు దొంగతనాలు మానిన దొంగ. అది వినిన కవి ముఖంలో ఆనందం తాండవమాడింది. తర్వాత కొన్ని రోజులకు మారిన దొంగ నుండి మరొక పార్సిల్ వచ్చింది. అందులో కవిగారి ఐదు పుస్తకాలు, తనకి రావలసిన నగదుతో పాటు మరికొంత నగదు కూడా అదనంగా ఉంది. ఆ నగదుతో తన పుస్తకాలను అచ్చు వేయించుకున్నాడు కవి. అమ్మయ్య, ఇంతకీ నాకు కూడా ఇందాక నుంచి టెన్షన్ స్టార్ట్ అయిందండి. లక్ష్మీదేవి గొప్పదా సరస్వతీదేవి గొప్పదా అనేది మీకు కూడా అర్థమైనట్టుంది కదా. ఇంతకీ ఇద్దరిలో ఎవరు గొప్ప? చాలా అద్భుతంగా చాలా చక్కగా మనకు అందించిన మన రచయిత శ్రీ యలవర్తి శేఖర్రాజు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ వచ్చే మంగళవారం మరొక అద్భుతమైన కథతో సరిగ్గా ఇదే సమయానికి మీ ముందు ప్రత్యక్షమవుతాను. సర్వేజన సుఖినోభవంతు, లోకా సమస్త సుఖినోభవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.